అంతరిక్ష పరిశోధనల కోసం Elon Musk పెట్టిన సంస్థ స్పేస్ ఎక్స్. నాసాతో కలిసి సంస్థ ఎన్నో ప్రాజెక్టులు చేపడుతుంది. దీని ద్వారా అంతరిక్ష రంగం మీద పట్టు సాధిద్దాం అనుకున్నారు Elon Musk. కానీ ఆయనకి వరుసగా దెబ్బలు తగులుతున్నాయి. తాజాగా మరోసారి స్పేస్ ఎక్స్ సంస్థకి మరో ఎదురు దెబ్బ తగిలింది. వీళ్ళ స్టార్షిప్ మెగా రాకెట్ మరోసారి విఫలమైంది. రాకెట్ లాంచింగ్ బాగానే జరిగింది, అది ఆకాశంలో కూడా దూసుకెళ్ళింది. కానీ కొద్దిసేపటికి అది గాల్లో పేలిపోయింది. స్టార్షిప్ రాకెట్లు ఇలా పేలిపోవడం ఇది మూడోసారి. ఇంతకుముందు రెండుసార్లు కూడా ఇట్లాగే జరగడం మనం చూసాం. అంతకుముందు మార్చి 7వ తేదీన స్టార్షిప్ రాకెట్లో రోదస్లోకి వెళ్ళి అక్కడ పేలిపోయింది. డమ్మీ స్టార్ లింక్ శాటిలైట్లో భూకక్షలో ప్రవేశించాల్సిన సమయంలో స్టార్షిప్ పేలిపోయింది. దాని శకలాలు అమెరికాలోని ఫ్లోరిడా, బహమన్ దీవుల్లో పడ్డాయి. జనాలున్న స్థలాల్లోనే శకలాలు పడిపోయినప్పటికీ అదృష్టవశాత్తు ఎవరికీ ఏం జరగలేదు. ఈ వైఫల్యం దర్యాప్తు చేస్తున్నామని స్పేస్ ఎక్స్ అనౌన్స్ చేసింది. అప్పట్లో దీని వీడియో కూడా విపరీతంగా వైరల్ అయింది. ఎంతో పవర్ఫుల్ రాకెట్ సిస్టమ్ డెవలప్ చేయాలని భావిస్తున్న ఎలన్ మస్క్కి ప్రయోజనం విఫలం కావడంతో మరోసారి కన్నీరు మిగిలినట్టయింది. ఎక్కెక్కి ఏడుస్తున్నాడు అంటున్నారు అతన్ని సపోర్ట్ చేయని వాళ్ళు. స్పేస్ ఎక్స్ స్టార్షిప్ను సాంకేతిక సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. టెక్సాస్లోని స్టార్ బేస్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. మార్స్ రాకెట్ ప్రోగ్రాంలో భాగంగా Elon Musk company SpaceX ఈ ప్రయోగాలు చేస్తుంది. $100 మిలియన్ పెట్టుబడితో 2002 మే నెలలో స్పేస్ ఎక్స్ కంపెనీ పెట్టాడు Elon Musk. కాలిఫోర్నియాలోని సెగుండోలో దాదాపు 75,000 చదరపు అడుగుల స్థలంలో ఈ కంపెనీ మొదలైంది. Starship Elon Musk dream project. అంగారక గ్రహం మీద ల్యాండింగ్ అనేది ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. అయితే అంగారక గ్రహం చాలా దూరంగా ఉంది. అందువల్ల అక్కడికి వెళ్లే ముందు రెండోసారి ఫ్యూయల్ని నింపుకోవాల్సి వస్తుంది. అందుకే ఈ ప్రాజెక్టుకి పెద్ద సమస్య. అయితే రెండు రాకెట్లను ప్రయోగించడమే దీనికి ప్రదర్శనం పరిష్కారం. వాటిలో ఒకటి మరో దానికి ఇంధనాన్ని తీసుకెళ్తుంది. 2023 ఏప్రిల్లో 20న స్టార్షిప్ టెస్ట్ లాంచ్ చేశారు. కానీ అది నింగిలోకి ప్రయోగించిన కొద్దిసేపటికే పేలిపోయింది. బూస్టర్ వేరవడానికి ప్రయత్నించినప్పుడు రాకెట్ వ్యవస్థలు విఫలమయ్యాయి. దీంతో స్టార్షిప్ పేలిపోయింది. లాంచ్ చేసిన 75 సెకండ్ల తర్వాత స్టార్షిప్ కెమెరా నుంచి ఫోటోలు రిలీజ్ అయ్యాయి. ఆ ఫోటోలో 33 ఇంజన్లతో 27 ఇంజన్లు మాత్రమే లైట్లు వెలగడం కనిపించింది. భవిష్యత్తులో గ్రహాంతర ప్రయాణానికి స్టార్షిప్ బాటలు వేస్తుందని స్పేస్ ఎక్స్ చెప్తోంది. కానీ స్పేస్ ఎక్స్ స్టార్షిప్ ప్రయోగం ఇప్పటికీ విఫలయత్నంగానే మిగిలిపోయింది.